నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు సో మొన్నటి నుంచి కూడా అసలు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళకి గ్రహస్థితి అంటే ఇప్పుడు ఏ ఒక గ్రహం బాగాలేదు అంటే ఎందువల్ల ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి మన లైఫ్లో అనేది మనం వాళ్ళకి చెప్తున్నాం. మంచి రెస్పాన్స్ ఉంది. అపాయింట్మెంట్ తీసుకుని కూడా చాలామంది రత్నధారణ వాళ్ళు కొన్ని ప్రోడక్ట్స్ మన వస్తువులు తా తాంత్రిక వస్తువులు తెప్పించుకోవటం, వాళ్ళు ఇప్పుడు అమిత్రాజ్ని ఎప్పుడైతే ఆశ్రయించామన్నారో డెఫినెట్లీ వాళ్ళల్లో నేను చూసేది ఒకటే, నువ్వు రత్నాలు నేను చెప్తాను, నా దగ్గర గుణాలని ఏం లేదు, నువ్వు ఎక్కడైనా కొనుక్కో, నాదేంటంటే పరిహారం చేయి, రత్నధారణ చేసుకో, నీకు అవసరం పడితే ఆ తాంత్రిక వస్తువు చెప్తాను, అది నీకు బయట ఎక్కడైనా దొరికితే తీసుకో, అమిత్రాజ్ దగ్గర తీసుకోవాలని ఏం లేదు. లేదు ఒక పూజా కార్యక్రమం ఇప్పుడు మనము జనవరిలో మనం పెడుతున్నాము, తార త్రిపుర సుందరి చినమస్త వామాచార పద్ధతిలో హోమం పెడుతున్నాం. మనకి డేట్ అనేది ఇంకా ఫైనల్ కాలేదు, కొంతమంది ఇంకా మనకి కనెక్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, బుకింగ్ వాళ్ళు. వాళ్ళు అయిపోతే మనకు ఒక డేట్ అనేది అనౌన్స్మెంట్ ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళు కూడా మనకి కాంటాక్ట్ అవ్వచ్చు. తారా అమ్మవారు, త్రిపుర సుందరి, చినమస్త వీటి వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే మీరు ఆన్లైన్ కూడా చూడొచ్చు. ఈ హోమం వామాచారంలో చేస్తే ఏం రిజల్ట్ వస్తుంది అనేది మీరు ఒకసారి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ కొట్టి చూడండి. తార త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి కాదు, త్రిపుర సుందరి, అలాగే చినమస్త అమ్మవారు, వీళ్ళ హోమాలు వామాచారంలో చేస్తే రిజల్ట్ ఏంటి కొట్టి చూడండి, మీరే పరిగెత్తుకొచ్చి మీరు హోమంలో పాల్గొంటారు. అలాగే అది వామాచారంలో చేస్తాం మనం, దక్షిణాచారం కాదు వామాచారం. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే గ్రహం ఏది అంటే జా ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, మీకు బుధుడు దెబ్బతిన్నాడు, అప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి? ఫస్ట్ డెంటల్ ఇష్యూస్ రావటం. డెంటల్ ఇష్యూస్ అనేవి బుధుడు జాతకంలో బాగాలేడంటే ఫస్ట్ డెంటల్ ఇష్యూస్ తీసుకొస్తాడు. దాంతోపాటు ఈ లెఫ్ట్ I, ఈ ఎడమ ఎడమ కన్ను దెబ్బతింటాం, చాలామందికి లెఫ్ట్ I first దెబ్బతింటుంది బుధుడు అనేది ఆటోమేటిక్గా. అలాగే సర్వైకల్ ఇష్యూస్ రావటం, ఈ సర్వైకల్ ఇష్యూస్ రావటం, అలాగే మీ రిలేషన్షిప్లో చుట్టాలతో ఎక్కువ గొడవలు జరగటం, నిత్యం మీ చుట్టాలు మీ శత్రువులు మారిపోయి మీ మీద ఏదో ప్రయోగాలు చేపించటం, మీ మీద నిత్యం ఏదో రకమైన శత్రుత్వం వాళ్ళు పెంచుకోవటం, పగను పెంచుకోవటం. ఆడ చూస్తే ఏముండదు, అరే నా మీద వీడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనుకుని వీళ్ళు అనుకుంటుంటారు. ఆ టైంలో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, ఎక్కడెక్కడనో తిరుగుతారు, వాళ్ళ తాంత్రికుల దగ్గరికి వీని దగ్గర తిరగటం అటు ఇటు చేస్తుంటారు. కానీ ఇది బుధుడి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి రిలేషన్లో నిత్యం గొడవలు జరుగుతుంటాయి. అలాగే ఒకవేళ మ్యారేజ్ అయింది, మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ మగ వ్యక్తికి సంతానం కలగటానికి చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకు? బుధుడు నెగిటివ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ నర్వస్ సిస్టాన్ని డౌన్ చేస్తాడు. నర్వస్ సిస్టమ్ డౌన్ అయినప్పుడు ఏమవుతుంది, శుక్రకణాలు సరిగ్గా రిలీజ్ కావు. ఆ శుక్రకణాలు రిలీజ్ కానప్పుడు గర్భధారణ ఎలా జరుగుతుంది?
అది కూడా ఇబ్బంది. అలాగే ఒకవేళ అమ్మాయికి జాతకంలో బుధుడు బాగాలేడు అనుకో, అత్తగారింట్లో రెస్పెక్ట్ దొరకదు, నిత్యం కూడా సూటిపోటి మాటలు అనటం, తిట్టటం, చేయటం. కొన్ని రోజులు మ్యారేజ్ అయిన తర్వాత ఒక one and half to two years వాళ్ళ relation, wife and husband relation బాగుంటుంది. తర్వాత అంత అనుమానంతో అమ్మాయిని కొట్టడం ఎందుకు జరుగుతుంది? బుధుడు బాగాలేడు. అమ్మాయి జాతకంలో ఏమవుతుందంటే కమ్యూనికేషన్ని క్రియేట్ చేసేది బుధుడు. సో బుధుడు నెగిటివ్లో ఉన్నప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి. సో అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఓకే నా జాతకంలో బుధుడు బాగాలేడు, సో దానికి సంబంధించిన రెమెడీ చేద్దాం. అలాగే అన్నదమ్ములలో కూడా ప్రాపర్టీ ఇష్యూస్ రావటం, లేదా అన్నదమ్ములలో వాళ్ళకి బాండింగ్ అనేది లేకపోవటం, లేదనుకుంటే మీ చిన్నమ్మ కొడుకో మీ అత్త కొడుకో మీ వాళ్ళ రిలేటివ్స్, మీ చిన్నమ్మ మీ అత్త వాళ్ళ సైడ్ వాళ్ళు డబ్బులు తీసుకొని ఎగ్గొట్టేయటం, ఈ టైంలో ఇస్తా అని చెప్పి అడగనీకి పోతే పోలీస్ కేసులు దాకా పోవటం, అవి కూడా బుధుడు బాగాలేనప్పుడు జరుగుతాయి. సో ఇలాంటి టైంలో మనం ఏం చేయాలి? ప్రతినిత్యం కూడా నీకు ఇష్టమైన దే దేవుడు ఎవరైనా, మీకు వెంకన్న స్వామి ఇష్టమా, బాబా ఇష్టమా, శంకరయ్య ఇష్టమా, ఆంజనేయ ఇష్టమా, దత్తాత్రేయన, ఎవరైనా ఇష్టమైన దేవుడి యొక్క గుడి దగ్గర చక్కెర పొంగల్ చేసి ఆకు, అది ఆకులు కప్స్ వస్తాయి కదా, ఆ కప్పులలో ప్రతి బుధవారం రోజు ఆదివారం రోజు కొంచెం పంచడం మొదలు పెట్టేసాయి. చక్కెర పొంగలి మంచిగా పెసరపప్పు వేసి చక్కెర పొంగల్ చేసి నెయ్యితోటి పంచటం మొదలు పెట్టేసాయి. దగ్గరలో ఎక్కడైనా సరే గార్డెన్ ఉందనుకో, దగ్గరలో ఎక్కడైనా గార్డెన్ ఉంది అంటే ఆ గార్డెన్లో ఏం చేయాలంటే నైరుతి కానీ ఆగ్నేయ మూలలో కానీ మంచి మనీ ప్లాంట్ కానీ లేదంటేనేమో అలోవెరా చెట్టు కానీ అక్కడ పెట్టు. ఇప్పుడు గార్డెను, పార్క్ ఇవన్నీ కూడా రూల్ చేసేది ఎవరంటే బుధుడు. ఎందుకంటే గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, అక్కడ పబ్లిక్ ఎక్కువ తిరగటం వల్ల ఏంటంటే రాహు బుధుడు బలపడతారు. అక్కడ ఏదైనా వస్తువు పెట్టి దానికి సేవ చేయటం అంటే అక్కడ ఒక చెట్టు చెట్టు బాటినే అనుకో, ఆ చెట్టుకి నువ్వు కొంచెం సేవ చేసుకుంటూ ఉండు. అది చేస్తుంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా బుధుడు బలపడతాడు. బుధుడు బలపడ్డప్పుడు ఏమవుతుంది, ఏదైతే నేను నెగిటివ్ పాయింట్ చెప్పానో అవి పాజిటివ్గా మారుతాయి. ఆటోమేటిక్గా పాజిటివ్ మారినప్పుడు నీకు మంచి డెవలప్మెంట్ ఉంటుంది. టెక్నికల్ వర్క్లో కూడా చాలామంది software engineers, technical work, computer related works నేర్చుకొని కూడా దానికి సంబంధం లేని జాబులు చేస్తుంటారు. అప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది బుధుడు బాగాలేడు. సో అక్కడ ఏం చేయాలి, మనం బుధ హోరలో అంటే బుధవారం రోజు బుధ హోరలో గుడికి వెళ్ళి బుధగ్రహానికి సంబంధించిన అక్కడ బుధుడికి ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి. అలాగే బుధుడికి అధిష్టాన దేవత ఎవరు అంటే గణపతి. గణపతిని ఆరాధన చేయటం మొదలుపెట్టండి, వెంకన్న స్వామిని ఆరాధన చేయటం మొదలుపెట్టండి, తిరుపతికి వెళ్ళటం, కాణిపాకము ఇట్లా వెళ్ళటం మొదలుపెట్టండి, లేదా గణేష్ టెంపుల్కి వెళ్ళటం మొదలుపెట్టండి. అక్కడ మంచిగా ఆకులు ఏదైనా అరిటాకులు కానీ లేదంటే తమలపాకులు కానీ మంచిగా స్వీట్ స్వీట్ ఏదన్నా అక్కడ నైవేద్యంగా అంటే పాయసం నై అక్కడ నైవేద్యంగా సమర్పించడానికి ప్రయత్నం చేయండి. అలాగే నిత్యం కూడా గోమాతకు ప్రతి బుధవారము శనివారం రోజు పెసలు నానబెట్టి మంచిగా నీ పేరు గోత్రం అని చెప్పి నీ సమస్య ఏదుందో చెప్పి గోమాతకు పెట్టు. ఇవి కొంచెం ఈ చిన్న చిన్న రెమెడీస్ ఇంకా చాలా ఉంటాయి, అది మనం జాతకం చూసినప్పుడు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి మనం ఇవి చెప్పాం కొన్ని. సో ఈ రెమెడీస్ ఒకవేళ నీకు ఆ సిమ్టమ్స్ వస్తున్నాయంటే నీ జాతకంలో బుధుడు బాగాలేడు. అలాగే ఒకవేళ అనుకోండి, ఇప్పుడు కొంతమందికి అనిపిస్తుంది డౌట్ ఏమొస్తుంది, సరే సార్ బుధుడు బాగాలేకపోతే ఈ సింటమ్స్ వస్తాయి, మరి నాకు చంద్రుడు బాగాలేని సింటమ్స్ కూడా వస్తున్నాయి, అప్పుడు ఇద్దరికి కలిపి చేయి.
లేదా ఈ రెండు కలిపి చేయొచ్చా లేదా అన్నప్పుడు నువ్వు డౌట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఒకసారి ఎక్స్పర్ట్ని కలువు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు బుధుడు బుధుడు బాలేడు, చంద్రుడు బాలేడు, నీకు రెండు కలిపి సిమ్టమ్స్ వస్తున్నాయి. అప్పుడు మేము ఏం చెప్తాం, బుధవారం రోజు పెరుగన్నము మీకు శివాలయంలోకి వెళ్ళేటప్పుడు మంచిగా పెరుగన్నం కలుపుకొని దాన్ని రెండు భాగాలు చేసుకొని ఒక భాగము శివయ్యకి అన్నాభిషేకం చెప్పి సగభాగం సగభాగం తీసుకెళ్ళి గోమాతకు పెట్టు. సో ఇది ఇద్దరికి పనిచేస్తుంది, అటు బుధుడికి పనిచేస్తుంది, చంద్రుడికి పనిచేస్తుంది. సో అది ఎక్స్పర్ట్ అడ్వైస్ ఇవ్వగలుగుతాడు. ఎప్పుడు నువ్వు వచ్చి చెప్పినప్పుడు నువ్వు చేస్తున్న నువ్వు జాబ్ చేస్తున్నావా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను ఇప్పుడు ఈ జాబ్కి చెప్పా. అదే ఒకవేళ బిజినెస్ పర్సన్ ఉన్నాడు, ఆయనకి ఏం చెప్తాం మనం బిజినెస్ పర్సన్కి, ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి ఎక్కడ ఉందో ఆంజనేయ స్వామి గుడి చూసి ఈ బుధవారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి తులసాకు తమలపాకుతోటి అర్చన చేయించి తులసి మాల వేసిన తర్వాత అక్కడ ఏదైనా సరే కానీ చక్కెర పొంగల్ కానీ లేదా పాయసం కానీ ఆంజనేయ స్వామి గుడిలో సమర్పించి హనుమాన్ చాలీసా చదివి ఆ ప్రసాదాన్ని అక్కడ పంచు. అది వ్యాపారస్తులకి. ఇవి డిఫరెంట్ ఉంటాయి. అందుకని ఏంటంటే ఒక ఎక్స్పర్ట్ని కలిసినప్పుడు వాళ్ళు టోటల్ అనలైజ్ చేసి, ఓకే ఈయన జాబ్ చేస్తున్నాడు, ఈయన బిజినెస్ చేస్తున్నాడు, ఇంకో ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన కమిషన్ ఏజెంట్ వర్క్ చేస్తున్నాడు, ఇంకో ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన హార్డ్వేర్ బిజినెస్ చేస్తున్నాడు, హార్డ్వేర్ రిలేటెడ్ ఐటమ్స్ అమ్ముతున్నాడు, ఇంకో ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ అమ్ముతున్నాడు, అంటే రా మెటీరియల్ సూపర్ మార్కెట్ ఉంది, ఇంకో ఆయన బిజినెస్ చేస్తున్నాడు, ఆయన హోటల్ ఇండస్ట్రీ ఉంది. అరే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రెమెడీ డిఫరెంట్ ఉంటుంది, అందరికి ఒకటే ఉంటుంది అంటే ఉండదు. ఇప్పుడు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ లగ్నంలో ఉన్నాడు, ఫర్ ఆయనకి పనులన్నీ డిలే అవుతుంటాయి. సో వాళ్ళకి ఏం చెప్తాం మేము, ఏదైనా దర్గాకి వెళ్ళు, దగ్గరలో నీకు ఎక్కడైనా దర్గా ఉంటే గురువారం రోజు దర్గాకి వెళ్ళి మంచిగా అక్కడ స్వీట్ ఫాతియా అంటారు, ఫాతియా ఎక్కిచ్చేసి అక్కడ అందరికీ అది నైవేద్యం పంచేసి నీ పని నువ్వు చేసుకో, ఎందుకు కాదు, బ్రహ్మాండంగా ఉంటుంది. అదే పంచమంలో ఉన్నాడు రాహు, పంచమంలో రాహు ఉన్నప్పుడు ఏంటి, దగ్గరలో ఎక్కడైనా దుర్గామాత గుడి ఉంది, ఆ దుర్గామాత గుడికి బెల్లమన్నం తీసుకెళ్ళి బెల్లమన్నం నైవేద్యం పెట్టి కుంకుమార్చన చేయించి ఆ బెల్లమన్నం అక్కడ పంచు, డిఫరెంట్ ఉంటుంది కదా. కాబట్టి ఈ స్థితి అనేది మనం అబ్జర్వ్ చేసి, నేను అందుకనే మనం అనలైజ్ చేసేటప్పుడు నేను మన అన్నీ చూస్తాం, astrology, న్యూమరాలజీ, నీ ఇంటి వాస్తు నువ్వు ఉంటున్నది ఏంటిది, అవన్నీ అబ్జర్వ్ చేసుకొని మనం అడ్వైజ్ ఇచ్చిన తర్వాత నువ్వు ఫాలో అయ్యావంటే నువ్వు వెనక తిరిగి చూడక్కర్లే. కాబట్టి బుధుడికి సంబంధించిన సిమ్టమ్స్ నీకు ఇట్లా నెగిటివ్ సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే రెమెడీస్ అయితే స్టార్ట్ చేయి. లేదు ఒకసారి అమిత్రాజ్ గారిని కలిసి మనం స్టార్ట్ చేద్దామంటే definitely date of birth time ఉంటే వచ్చి కలవండి, లేదనుకుంటే ఫోన్ అపాయింట్మెంట్ ప్రాసెస్ ఏంటో తెలుసుకొని ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్లో కూడా మాట్లాడచ్చు.